హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి నెక్ తిప్పేసుకున్న తర్వాత గమ్ముతో ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. అంటే మామూలుగా నెక్ తిప్పకుండా మనం గమ్ముతో ఎలా జాయిన్ చేసుకోవాలో తెలిసిందే కదా, కానీ ఇక్కడ ఏంటంటే నేను తిప్పేస్తున్నాను అనమాట. నెక్ అనేది క్యాన్వాస్ వేయొచ్చు, లేదంటే నెక్ కూడా తిప్పేసుకోవచ్చు. నేను క్యాన్వాస్ వేసేది కూడా నేను ఫ్యూచర్లో చూపిస్తాను టాప్ అనేది. సో ఇప్పుడైతే నేను నెక్ని తిప్పుతున్నాను చూడండి, లీఫ్ మోడలు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని చూడండి, నేను ఎలాగైతే పెడుతున్నానో అలా పెట్టేసుకుని మనకి పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా నీట్గా ఇలా పాదం నుంచి డిఫరెన్స్ ఉంటే పీలుకుపోదు. నేను ఎందుకు క్యాన్వాస్ వేయట్లేదంటే వర్క్ కింద వైట్ కలర్లో క్యాన్వాస్ ఉందండి. అంటే వర్క్ వేసేటప్పుడు వాళ్ళు అలాగా పల్చటి క్లాత్ వేసి స్టిచ్ చేశారనమాట. ఇంకా అది ఉన్నప్పుడు మనం క్యాన్వాస్తో పని లేదనమాట, చక్కగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను వేయట్లేదు. ఇలాగా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ రావాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట టక్స్ ఇచ్చేసుకుని తిప్పేసుకోవాలన్నమాట. ఇలాగా ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇలా తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసేద్దాము. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, పక్కన ఇంకో స్టిచ్ వేస్తాను, ఇంకా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా సో అయిపోయిందండి. ఇప్పుడు మనం లైనింగ్ జాయిన్ చేయాలి కదా. ఇక్కడ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే నెక్ అనేది నేను భుజాలు జారకుండా క్రాస్గా కటింగ్ చేస్తానమాట. అవన్నీ తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు నేను లైనింగ్ ఎలా జాయిన్ చేస్తాను చూడండి. సో ఫ్లోర్ మీదకి తీసుకొచ్చేసి ఇలాగా తిప్పేసి మొత్తం చంక కింద నుంచి సైడ్ జాయింట్లు అన్నీ కూడా చిన్న చిన్న డాట్స్ కింద మనం గమ్ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా గమ్ పెట్టేసుకోండి. చూడండి, ఇలాగా చిన్న చిన్న కింద పెట్టేసుకోవాలి గమ్ము ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా చిన్న చిన్న డాట్స్ కింద గమ్ పెట్టేసుకోవాలన్నమాట. కింద పెట్టుకోకూడదు, ఎందుకంటే అది ఫోల్డ్ చేసి కుట్టాలి కదా, అందుకుని. సో ఇదంతా ఇలా నీట్గా తిప్పేసుకుని వెంటనే అంటుకుపోదండి. మనం ఇంకా ఏం ఐరన్ చేయమన్నమాట. అట్లీస్ట్ సెట్ చేసేంత వరకైనా అలా ఉంటుంది, వెంటనే అతుక్కోదు ఏమిని. సో మనం ముందుగా ఇలా సెట్ చేసేసుకుని, నాకు సైడ్కి చిన్న చిన్న అతుకులు పడతాయి చంక దగ్గర, ఎందుకంటే నా క్లాత్ తక్కువ వచ్చింది అందుకుని. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఐరన్ చేయక్కర్లేదండి, ఇంకా కొంచెంసేపు వదిలేస్తే అది అతుకుపోతుంది. ఎందుకంటే జారిపోయే క్లాత్ కాదు కాబట్టి ఇంకా బాగుంటుంది. అదే జారిపోయే క్లాత్ అయితే చూడాలి. నేను ఈసారి వచ్చినప్పుడు జారిపోయే క్లాత్ వచ్చింది అనుకోండి, నేను మళ్ళీ ఇలాగ చూపిస్తాను అసలు ఉంటుందా లేదా అని. ఇప్పుడు అన్నీ కూడా నాకు వచ్చినాయి అన్నీ కూడా కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాత్లే వచ్చినాయి. ఇలా నీట్గా సదిరేసుకోవాలండి. నీట్గా సదిరేసుకుని చూసారు కదా నేను ఎలాగైతే సదిరేస్తున్నా అలాగా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం నీట్గా చూసారు కదా, అదంతా కూడా నీట్గా సదిరేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలాగైతే కట్ చేస్తానో. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, కింద అవసరం లేదు అడుగు భాగంలో. మొత్తము టాప్ అంతా కుట్టిన తర్వాత కరెక్ట్గా ఎడ్జెస్ ఎక్కువ తక్కువ రాకుండా చూసుకుని అప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయకూడదు, జస్ట్ అతుకుపోయిందండి అండ్ మంచి నీట్గానే అయిపోయింది. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసుకుని మొత్తం అంతా కదా రెడీ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసి పెద్ద సైజుల వాళ్ళకైతే చాలా బాగా ఈజీగా ఉంటుందండి. చూసారా, రెడీ అయిపోయింది మొత్తం ఫైనల్గా. ఇదండి ఈరోజు వీడియో.